లంగ్స్లో కఫం డిపాజిట్ అవ్వటం, కఫం అంటామండి, కొంతమంది ఫ్లమ్ అంటాం, కొంతమంది తెమడ అంటాము, డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్ వాడతాము. ఇది ఎందుకు డిపాజిట్ అవుతుంది అంటే ఎప్పుడైతే మీకు ఎయిర్వేస్లో ఇరిటేషన్ వస్తుందో, అది ఇన్ఫెక్షన్ వల్ల అవ్వచ్చు, మీకు వేరే జబ్బు వల్ల అవ్వచ్చు, ఐఎల్డి వల్ల అవ్వచ్చు, లేదంటే లంగ్ క్యాన్సర్ వల్ల అయి ఉండొచ్చు. దేనివల్ల అయితే లంగ్ విండ్ పైప్లో ఇరిటేషన్ వచ్చినప్పుడు మీకు అక్కడున్న గ్లాండ్స్ ఏదైతే ఉన్నాయో సెక్రిషన్స్ ఎక్కువగా బయటికి పంపిస్తాయి. ఆ సెక్రిషన్స్ మీకు కఫం రూపంలో బయటకు వస్తాయి. ఈ కఫం అనేది ఏ కండిషన్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అదే కఫం కనుక థిన్గా ఉంటే మనం ఏమీ క్లియర్ చేయాల్సిన అవసరం లేదండి, ఆటోమేటిక్గా మన దగ్గుతోనే అది క్లియర్ అయి వస్తుంది. ఎప్పుడైతే కఫం థిక్గా ఉండి ఏదైనా లోబ్ కానీ ఏదైనా సెగ్మెంట్ కానీ బ్లాక్ అయిపోతే ఎక్స్రేలో కానీ సిటీ స్కాన్లో దాన్ని మనం బ్రాంకోస్కోపీ పద్ధతిలో ఒక చిన్న ట్యూబ్ మనకు నోస్లో నుంచి కానీ మౌత్లో నుంచి కానీ లంగ్స్లోకి పంపించి బ్రాంకోస్కోపీ పద్ధతి ద్వారా ఆ మ్యూకస్ ప్లగ్స్ ఏదైతే అబ్స్ట్రక్ట్ అయి ఉన్నాయో వాటిని మనం రిమూవ్ చేసి ల్యూమెన్ని మనం డైలేట్ చేసి ఏదైతే కొలాప్స్ అయ్యి పని చేయకుండా ఉన్న ఊపిరితిత్తిలో ఒక పార్ట్ పనిచేయట్లేదో దాన్ని ఓపెన్ చేసి దాన్ని పనిచేసేటట్టు చేయొచ్చు. కానీ రొటీన్గా నార్మల్ డే టు డే లైఫ్లో వచ్చే ఫ్లమ్ ఏదైతే ఉందో 95% ఆఫ్ the కేసెస్లో మనం రొటీన్గానే మనం దగ్గుతూనే తీసేయవచ్చు. ఆర్టిఫిషియల్ మెథడ్స్ యూజ్ చేయాల్సిన అవసరం ఉండదు.